Welcome to RS creation farming friends. ఈ వారం మనం దుబ్బాక అంగడిలో ఉన్నామండి. దుబ్బాక అంగడి వచ్చేసి మన సిద్దిపేట డిస్టిక్. ఇది మన హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది, వరంగల్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట డిస్టిక్. ఇది మన మేకలు కానీ గొర్రెలు కానీ ఈ వారం దుబ్బాక బాగానే రావడం జరిగింది. దీని టైమింగ్ వచ్చేసి 9 గంటల నుంచి 1, 1:30 దాకా అనేది జరుగుతుంది ఈ అంగడి. మనం ఇవి అంగడిలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. బేరం అయితే అవుతుంది, రేట్లు తెలుసుకుందాం. అన్నా నమస్తే, ఎన్ని మేకలు తెచ్చిరా అన్న?
అన్న నమస్తే. 30 తెచ్చినాము.
30 తెచ్చిరా? ఈ బేరం అయినా అన్న 3 మేకలు
ఈ మూడు మేకలు బేరం అవుతున్నాయి.
బేరం అవుతున్నాయా? ఎంత ఎంత చెప్పినావు అన్న 3 మేకలకు?
13,500 చెప్పినా వాళ్ళు 11,000 అడుగుతారు.
అచ్చా, 11,000 అడుగుతురా? దగ్గరికి వచ్చింది బేరం.
దగ్గరికి వచ్చింది బేరం.
ఓకే, 13,500 చెప్పిండు. పెద్ద మేకలు, పెద్ద సైజు మేకలు.
పెద్ద మేకలు ఓ పిల్ల కాళ్ళ కింద ఉంది, మేకలు చూడతోటి ఉన్నాయి.
ఓ పిల్ల కాళ్ళ కింద ఉందా? ఓ పిల్ల కాళ్ళ కింద సులతో ఉన్నాయా?
మేకలు చూడతోటి ఉన్నాయి.
ఇక్కడ రీజనబుల్ రేట్ చెప్పిండు, రీజనబుల్ రేట్ వాళ్ళు కూడా అడుగుతారు. ఇక అడగదు కానీ ఇక బేరం నడవని, ఇంకేం దగ్గరికి వచ్చింది కానీ.
దగ్గరకు వచ్చింది బేరం.
ఓకే ఓకే నడవని.
కానీ అది కూడా నీ బేరం కూడా అన్ననే పడుతుంది.
అన్న ఎన్ని మేకలు తెచ్చినావే?
15 మేకలు.
15 మేకలు తెచ్చినావా? 15 మేకలు పిల్లలు ఎన్ని ఉన్నాయి అన్న?
పిల్లలు 9 పిల్లలు ఉన్నాయి.
పిల్లలు 9 పిల్లలా?
కాటి
9 పిల్లలు 15 మేకలు. ఏ సూడి మేకలు ఉన్నట్టున్నాయి కొన్ని కొన్ని సూడి కొన్ని పిల్లలు ఉన్నాయి. ధర ఏముందన్న?
12,000.
12,000 ఉందా? 9 పిల్లలు కాళ్ళ కింద వేసి 12,500 చెప్తున్నావా? రీజనబుల్ రేట్ చెప్పిండు, 12,500 చెప్తాడు. పెద్ద సైజు మేకలు ఎల్లువాడు పనిచేస్తాయి ఇవి. పిల్లలు కూడా ఈ సైజు పిల్లలు ఉన్నాయి. ఈ 9 పిల్లలు కాళ్ళ కింద వేస్తా ఉంటుండు, 12,500తో ఇస్తా అంటాడు. రీజనబుల్గానే అయిపోయి రేట్ అయితే మనం చూసి బేరం ఆడుకోవచ్చు ఇలాంటి. కానీ ఏలువాటు బాగా పనిచేస్తాయి మేకలు, ఏలువాటు మేకలు ఇవన్నీ బ్రహ్మాండంగా ఉంది. మేకలు మంచిగా ఉన్నాయి. అదే అదే పెద్దగా ఉంది మేక, చాలా పెద్దగా ఉంది. అది చూడు మేక అది అదే బాగుంది మేక. ఓకే ఓకేనా. కొద్దిగా మన ఈ మెదక్ కానీ ఈ మన హుస్నాబాద్ కానీ అన్నిటికన్నా మనకి రీజనబుల్ రేట్ రావాలంటే ఖచ్చితంగా దుబ్బాకలో కొద్దిగా రేట్ రీజనబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో నా నెంబర్ అనేది ఉంటుంది. తక్కువ రేట్లో మనం ఇప్పిస్తాం ఫ్రెండ్స్. గొర్రెలు కానీ పొట్టేలు కానీ మేకలు కానీ రీజనబుల్ రేట్ దొరుకుతాయి మన దుబ్బాకలో. ఎన్ని మేకలు తెచ్చిరన్నా?
మొత్తం 19.
19 మేకలా?
రెండు పోతులు ఉన్నాయి అలా.
అచ్చా, రెండు ఇవి అవేగా పోతులు, 2 పోతులు 19 మేకలు. ధర ఏముందన్న?
12 తోటి.
12 తోడు ఉన్నాయా? 2 పోతులు, పోతులు కలుపుకుంటే 19 మేకలు అవుతున్నాయా?
19 గుడ్డ పిల్ల తోటి 25.
అచ్చా అచ్చా అచ్చా. పిల్లలు ఏమో ఒకటి చిన్న పిల్ల ఒకటే ఉంది.
ఒకటే ఉంది.
12,000తో చెప్తున్నాం, 12,000 చెప్తాను ఫ్రెండ్స్. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు రేట్ అనేది. వాళ్ళు చెప్పినట్లే ఫైనల్ రేట్లు ఏం కావు. ఇవి ఏలువాటు పనిచేస్తే మేకలు, పొద్దులతోటి 19 ఉన్నాయి మేకలు ఇవి, మనం మాట్లాడుకోవచ్చు.
బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న ఎన్ని పోతులు తెచ్చినావు?
9.5
ఎన్ని పోతులు తెచ్చినావు అన్న?
ఇది 6 6 9
6 పోతులు తెచ్చినావా? అవి పొట్టేళ్ళు ఉన్నాయి, ఇవి ఉన్నాయా? ఈ 6 పోతులు ఏం ధర చెప్తున్నావు అన్న?
9 9.5 లాస్ట్.
9,000 చెప్తున్నావా? 9.5 చెప్తాను ఫ్రెండ్స్. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఇవి అదొకటి మరుకున్నట్టుంది, అది కూడా పోతేనా?
ఒక మార్క్.
అదే అదే ఓకే, ఇది మరుకున్నట్టుంది. ఇది 9.5 చెప్తాను ఫ్రెండ్స్. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. అన్న ఎన్ని తెచ్చినావు పిల్లలు?
14.
14 పోతులు తెచ్చినావా? 14 పోతు పిల్లలు, నల్ల పోతులు ఉన్నాయి, కొన్ని మిక్స్ ఉన్నాయి. ఏం ధర ఉన్నాయన్న?
7.5 తోటి ఉన్నాయి.
7.5 తోటి ఉన్నాయా? రీజనబుల్ రేటే ఉంది, 7.5 తోటి చెప్తుండు. మేకపోతులు ఈ సైజు ఉన్నాయండి పోతులు. అంటే మాంసపరంగా 8 కిలోలు వెళ్తుందా?
ఎంత? 8 9 కిలో.
8-9 కిలోలు వెళ్తాయి. మీట్ పర్పస్లో 8-9 కిలోలు వెళ్తాయి అంటుండు. 4 నెలల పిల్లలు ఉంటుందా వయసు దీన్ని?
ఉంటుంది.
4 నెలల పిల్లలు అంటాడు. మాంసపరంగా 8 నుంచి 9 కిలోలు అంటాడు. 7.5 చెప్తాడు. సరే, బార్గెనింగ్ 500 అటు ఇటు మాట్లాడుకోవచ్చు మనం. 3 మార్గాలు 8 పోతులా? ధర ఏం చెప్పినా పెద్ద మనిషి? ధర 8.5. 8.5 చెప్తాడు. మనం బార్గెనింగ్ అంటూ మాట్లాడుకోవచ్చు. అలాగే 3 మార్గాలు ఉన్నాయంటారు, మిగతా పోతులు అంటాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ సైజు ఉన్నాయి పోతులు. ఈ నల్ల పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్, మేకపోతులు. ఆయన లేడు, రైతు లేడు, రేటు అడుగుదామంటే. పోతులు మాత్రం ఈ సైజు ఉన్నాయి, మంచి పోతులు వస్తున్నాయి దుబ్బాకి. అన్న మీయేనా అవి కూడా?
మాస
మీయేనా? ఏం ధర చెప్తున్నావు ఇవి?
ఇవి 12.5 తోటి.
12.5 చెప్తున్నావా? రీజనబుల్ రేట్ చెప్తాను, 12.5 తోటి ఇస్తా అంటాడు. అది కూడా మళ్ళీ బార్గెనింగ్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. మంచిగా ఉన్నాయి పోతులు మాత్రం, బ్రహ్మాండంగా ఉన్నాయి. మేకపోతులు అన్ని పోతులే. 12.5 చెప్తాను, అయినా మనం ఇంకా మాట్లాడుకోవచ్చు, ఇంకా తగ్గుతుంది. అన్న ఎన్ని మేకలు వేసుకొచ్చినావు?
8 మేకలే చూసిన.
8 మేకలు. పిల్లలు ఉన్నాయన్న?
10 వేలు.
8 మేకలు 10 పిల్లలు. పిల్లలు మాత్రం కొన్ని పెద్ద సైజు ఉన్నాయి పిల్లలు. ఇక్కడ ఈ ముంగటి అన్ని పిల్లలు, ఇవన్నీ పిల్లలే కదా?
అన్ని పిల్లలే, పెద్ద కూడా పిల్లలే.
అదే అదే అదే. 8 పిల్లలు 10 మేకలు. ధర ఏముందన్న?
18,000 తోటి.
18,000తో ఉంది. అంటే పిల్లలు పెద్దగా ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ చెప్తాడు.
పిల్లలు కాళ్ళ కింద వేసారు.
పిల్లలు కాళ్ళ కింద వేసి ఈ 8 మేకలు 18,000 కూడా చెప్తాడు. అంటే పిల్లలకు రేట్ లేదు ఫ్రెండ్స్ ఇది. ఈ పిల్లల్ని బేస్ చేసుకుని దీని మేకలకు రేట్ అనేది ఎక్కువ చెప్తుంటారు వాళ్ళు. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కదా, మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 8 పిల్లలు అంటే ఇప్పుడు ఈ మరక పిల్లలు కూడా పిల్లల కిందకి వేస్తూ ఉంటుండే ఇవి రెండు కలిసి.
10 పిల్లలు 8 మేకలు 18,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 10 పిల్లలు ఫ్రీ. ఇది కూడా ఈ సైడ్ కూడా పిల్లనే. అది అంటే అలాంటివి 4-5 ఉన్నాయి, పెద్ద పిల్లలు 4-5 ఉన్నాయి. పెద్ద 5 పిల్లలు ఉన్నాయా? అవే రేట్ ఎక్కువ అమ్ముతాయి, అవి తక్కువ 7,000 దాకా అదే పిల్ల అమ్ముతుంది అంతే.
ఇస్తా పట్టుకో.
18,000 చెప్తున్నాడు రెండు పోతులకు. ఈచ్ వన్ పోతు 18,000 చెప్తాడు. మనకు బార్గెనింగ్ అనేది ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఒక్కొక్కటి 18,000 చెప్పిండి ఇవి రెండు పోతులు కలిసి.
అరే అమ్ముకోయే నీ సొమ్ము నువ్వు.
4 మేకలు తెచ్చిరా? ఏం రేటు ఉన్నాయి?
55,000 50,000 ఇస్తాను.
50,000కి ఇస్తావా? 4 మేకలు 50,000కి ఇస్తా అంటాడు. బార్గెనింగ్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా మనం మాట్లాడుకోవచ్చు. కటింగ్ పర్పస్ మేకలు ఉన్నట్టున్నవి. మనం ఎల్వాడు పనిచేస్తాయా మేకలు? ఇవి ఏల్వాడు మేకలేనా?
ఏలువేడు మేకలేనే.
ఓకే, ఇంకా బార్గెనింగ్ అనేది ఉంటుంది. వాళ్ళు 50,000 చెప్పారు కానీ బార్గెనింగ్ అని మనం మాట్లాడుకోవచ్చు, ఉంటుంది.
రైతు ఆడే
ఎన్ని మేకలు తెచ్చినావే?
10 వీడియోలో వస్తా మంచిగా.
10 మేకలు తెచ్చిరా? 10 మేకలు తెచ్చిరు. మొత్తం సూడి మేకలేనా అన్ని?
మొత్తం చూడు మేకలు.
బ్రహ్మాండంగా ఉన్నాయి మేకలు మాత్రం మంచిగా ఉన్నాయి. సూడి మేకలు ఏలువాడు పనిచేస్తాయి ఇవి.
కానీ 9:30కే ధర మరి.
ధర ఏముంది?
ఆంగడ నీళ్ళు రాలి మరి.
ఏ కట్టొద్దు, ఉన్న రేటు చెప్పు, దాని ఏముంది కానీ.
ఆంగడ నీళ్ళు రాలి
ఏ వద్దు వద్దు కాదు కానీ ఎంత చెప్పిన రేటు?
నేను చెప్తాను 18.
18,000 చెప్తున్నావా? ఓకే, ఏలువాడు మేకలు 18,000 చెప్తున్నారు. అన్ని రెండు అమడవిలు వేస్తాయట మేకలు, పెద్దగా ఉన్నాయి మేకలు మాత్రం. ఏలువాడు పనిచేస్తాయి. అన్ని రెండు రెండు వేలు వేస్తాయని చెప్తాడు. 18,000 చెప్తున్నారు. వాళ్ళు 13,000 వాళ్ళు అడుగుతారు. బేరం అనేది నడుస్తుంది. ఎంత అండి? 13,000 అడిగినావా? 13 తోటి అడిగినావా? 12కి ఎంత అడిగివి చూడు మేకలు. బేరం అనేది నడుస్తుంది, మనం మాట్లాడుకోవచ్చు. కానీ మంచిగా ఉన్నాయి మేక, ఏలువాడు పని చేస్తాయి. ఏం పేరు బాబు?
రాజం మళ్ళీ
రాజమ్మలే. ఎన్ని పిల్లలు తెచ్చినావే?
30 ఉంటాయి
30 పిల్లలు తెచ్చినావా? 30 పిల్లలు జట్టు మీద ఏం చెప్తున్నావే?
మొత్తం లెక్క మొత్తం జట్టి 4000 నడతాం.
మొత్తం జట్టు మీద చెప్పేసాయి. 4500తో చెప్తున్నాను ఫ్రెండ్స్. జట్టు మీద పిల్లలు మంచిగా ఉన్న పిల్లలు. ఇలా ఆడి ఎన్ని ఉంటాయి, మగ ఎన్ని ఉంటాయా?
8 ఆడి ఉంటాయి
8 ఆడి ఉంటాయి, మిగతా అన్ని మగయే. 4500 చెప్తాడు. మనకు బార్గెనింగ్ అనేది ఉంటుంది. కొద్దిగా రీజనబుల్గా రేట్ అయితే చెప్పిండు.
మొత్తం అయితే
మొత్తం అయితే అంతే అంతే. అంటే చిన్న పెద్ద ఉన్నాయి కాబట్టి ఆ రేట్ చెప్పాల్సి వచ్చింది. ఇక విడివిడిగా అమ్మాలంటే కొద్దిగా రేట్ ఎక్కువనే చెప్తారు.
రేట్ ఎక్కువ తక్కువ ఉంటాయి.
అంతే అంతే, వాస్తవమేనా?
ఆడి ఉన్నాయి మొగ ఉన్నాయి. మనిషిని కూడా దిగి ఛానల్
అయిపోయింది, తీసిన. పెద్ద సైజు మేకపోతులు తెచ్చింది ఫ్రెండ్స్ అన్నగారు. కాకపోతే మంచిగా ఉన్నాయి పోతులు మాత్రం, భారీ సైజు ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి పోతులు ఇవన్నీ. ఈ సైజు ఉన్నాయి పోతులు అవన్నీ.
పోతులు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి, పెద్ద సైజు పోతులు ఉన్నాయి. అన్న ఎన్ని పోతులు తెచ్చినావు అన్న?
14 పోతులే.
14 పోతులా?
14 పోతులు ఇవి 14 ఉన్నాయి మొత్తం.
అదే 14 పోతులు. ధర ఏం చెప్తున్నావు అన్న? ధర
ధర 18,000 చెప్తున్నా.
ఒక్కొక్క దానికి 18,000 చెప్తాను.
ఒక్కొక్క దానికి 18,000. చూడు ఒక్కసారి పోతులు చూడు,
అదే పోతులు భారీగా ఉన్నాయి, చూసిన బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా పెద్ద సైజు ఉన్నాయి.
పోతులు చూసి నీకు మాల్ లేకుండా లేదా?
అదే మాంసపరం కూడా 20 కిలోలు 20 కిలోలు పడుతుంది.
20 పడితే ఈ పోతే ఎంత పడుతుంది?
అది ఎక్కువ పడుతుంది, జర పెద్దగా ఉంది అది. అది ఇది బాగుంది, అది పోతుంది, చాలా పెద్దగా ఉంది ఇది.
అట్లా అట్లుంది అన్న. అట్లా అట్లా ఇక ఊరికే బాగా చెప్తా.
ఫైనల్ ఏం రేట్ వస్తుంది అన్న? ఫైనల్ రేట్ ఏమొస్తుంది?
ఇంకో 500 దిగుతా.
ఓ 500 1000 రూపాయలు అటు ఇటు ఉంటుంది అంతే.
అంతే, 500 అట్లా ఉంటాయి.
అదే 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 18,000 లోకల్ మాల్ అంతే.
లోకల్ మాల్ ఉంది.
అదే లోకల్ మాల్ కాబట్టి 500 1000 రూపాయలు అటు ఇటు ఇస్తుంది అమ్మి, అంతకంటే తగ్గదు బేరం అని చెప్తాడు అన్న. మొబైల్ నెంబర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. అన్న నేను నెంబర్ చెప్తా ఒకసారి చెప్పే.
చెప్తా. 9963595144.
9963595144. మేకపోతులు చాలామంది కావాలని ఫోన్ చేస్తారు ఫ్రెండ్స్. ఒకసారి అన్న నెంబర్ అయితే ఇచ్చిన, అన్న నెంబర్కి ఒకసారి ఫోన్ చేయండి. అన్న అవైలబుల్లో ఉంటాడు, మేకపోతులు ఎప్పుడు తెస్తుంటాడు అన్న, అమ్ముతాడు. అన్నకు ఒకసారి ఫోన్ చేయండి, ఖచ్చితంగా మేకపోతులు అన్నీ అన్న దగ్గర బాగుంటాయి. చిన్న పెద్ద అన్ని రకాల పోతులు ఉంటాయి అన్న దగ్గర. ఏం రేటు చెప్పినావు? రేట్ చెప్పే 25,000 చెప్పినావు. నువ్వు తాత ఎక్కువనే చెప్తాను, 25,000 చెప్పిండు. దీనికి బార్గెనింగ్ అనేది ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. ఆ రెండు పోతులకి ఎంత ఉంది ధర? ఇవి రెండు పోతులు. ఇదేంది నల్లపోతు ఎంతనే? 20. ధర ఎక్కువ చెప్తున్నావు బాబు. ఈ రెండు కలిసి మంచి బాధించే పరిస్థితి.
8 17,000కు జత ఉన్నాయి.
17,000 చేస్తుంది. ఓకే, ఇంకా రీజన్ ఏమి తగ్గుతుందా?
ఓ 500 అటు ఇటు.
ఓ 500 అటు ఇటు. అన్ని పోతులేనా?
మొత్తం పోతులే.
మొత్తం పోతులే. 17,000 జత చెప్తాడు, ఇంకో 500 1000 రూపాయలు తగ్గిస్తా అంటాడు. నల్లబోతులు ఉన్నాయి ఇలా, మొత్తం నల్లబోతులే. పిల్లలు మాత్రం మంచిగా ఉన్నాయి, మన లోకల్ పిల్లలు ఇవి, అంతే లోకల్ పోతులు ఇవి.
లోకల్ పోతు.
ఈ వారం దుబ్బాక అంగట్లోకి గొర్రెలు కానీ మేకలు కానీ పబ్లిక్ కూడా బాగానే రావడం జరిగింది ఫ్రెండ్స్. దుబ్బాక సంత ప్రతి శనివారం రోజులు జరుగుతుంది. మీకు ఎవరికైనా పొట్టేలు కానీ మేకపోతులు కానీ గొర్రె పొట్టేలు కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతానండి. వాట్సాప్ మెసేజ్ చేసినా పర్లేదు. లేకుంటే ఏల్వాటి మేకలు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. మేకలు నల్ల మేకలు ఉన్నాయి, మన లోకల్ మేకలు ఏల్వాటి. పిల్లలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి, మేకలు ఎక్కువ ఉన్నాయి, పిల్లలు ఎక్కువ ఉన్నాయి. అన్న మేకలు ఉన్నట్టున్నాయి అన్ని రెండు రెండు పిల్లలు వేస్తాయి ఇవన్నీ.
అడుగుదాము అన్న రేట్ అడిగి తెలుసుకుందాము. అన్నా ఎన్ని తెచ్చిరన్నా మేకలు?
మేకలు 21 మేకనా?
21 మేకనా? 21 మేక పిల్లలేనన్న?
21.
21 మేక 21 పిల్ల.
21 మేక, 21 పిల్ల.
ధర ఏముందన్న?
6.5 చెప్పినా.
16.5 చెప్తున్నాను. 16.5 రేటు చెప్పిండు. 21 మేక 21 పిల్ల. పిల్లలు ఈ సైజు ఉన్నాయి. ఇది కూడా పిల్లనే. అంటే ఒక్కొక్క పిల్ల కూడా 5,000 6,000 అమ్మే పిల్లలు ఉన్నాయి ఇలా.
7 8 అవుతుంది, 9.
7,000 8,000 కూడా అమ్ముతాయి పిల్లలు. 16,000 చెప్పిండు. మన రీజనబుల్ రేట్ చెప్పి అన్నగాడు. మరి ఈ మేకలు మాత్రం ఏలువాటు బాగా పనిచేస్తాయి. మంచిగా ఉన్నాయి మేకలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. ఇంకా రీజనబుల్ రేట్ అయితే చెప్పిండు. 21 మేక 21 పిల్ల. మేకపోతు కూడా అలానే బాగున్నాయి మేకలు అయితే. అంటే ఒక్కొక్క పిల్ల 5-6 వేలు అమ్మే పిల్లలు, 7,000 అమ్మే పిల్లలు కూడా ఉన్నాయి ఇలా. రీజనబుల్గా చెప్పిండు.